నీ గుడి లేని ఊరు లేదు, నీ పేరు లేని జీవం లేదు. శతాబ్దాలుగా కోట్లాది మంది భక్తులకు కొంగు బంగారం, ఆసియాలోనే అతిపెద్ద గిరిజన ఉత్సవం. ప్రతి 2 సంవత్సరాలకోసారి తెలంగాణ గడ్డపై జరిగే మేడారం జాతర చరిత్ర కేవలం పండుగ కాదు, అదొక జాతి పోరాట స్ఫూర్తి, త్యాగం మరియు ప్రజాస్వామ్య విలువలకు నిలువెత్తు నిదర్శనం. మేడారం వనదేవతల చరిత్ర ప్రాముఖ్యత ఇప్పుడు తెలుసుకుందాం. మేడారం జాతర కథ సుమారు 800 సంవత్సరాల క్రితం కాకతీయ సామ్రాజ్యపు పాలనలో ప్రారంభమైంది. అప్పటి పాలకులు గిరిజనులపై అధిక పన్నులు విధించారు. ఒకవైపు దట్టమైన అడవులు, మరోవైపు తీవ్రమైన కరువు. ఈ పరిస్థితుల్లో పన్నులు కట్టడం గిరిజనులకు అసాధ్యంగా మారింది. అప్పుడు అడవి బిడ్డల హక్కుల కోసం తమ ప్రజల తరపున పోరాడటానికి సిద్ధపడింది సమ్మక్క అనే వీరవనిత. ఆమె భర్త పగిడిద్ద రాజు, కూతురు సారలమ్మ, అల్లుడు గోవిందరాజులతో కలిసి కాకతీయ సైన్యాన్ని ఎదిరించారు. ఆ గిరిజన పోరాటం అనేక వారాల పాటు కొనసాగింది. అది కేవలం రాజులపై యుద్ధం కాదు, అన్యాయంపై అరణ్యవాసుల తిరుగుబాటు. గాయపడిన సమ్మక్క తల్లి అడవిలోకి చిలకలగుట్ట వైపు వెళ్లి అదృశ్యమయ్యారు. ఆమె కోసం వెతికిన గిరిజనులకు అక్కడ ఒక పుట్ట వద్ద కుంకుమ భరణి దొరికింది. ఆనాటి నుండి సమ్మక్క తల్లి వనదేవతగా అవతరించిందని గిరిజనులు బలంగా విశ్వసిస్తారు. ఈ పోరాటం ప్రజల హక్కుల కోసం, న్యాయమైన పన్నుల రద్దు కోసం జరిగింది. సమ్మక్క, పగిడిద్దరాజు, సారలమ్మ మరియు ఇతర గిరిజన యోధులు కాకతీయ సైన్యంతో ఉధృతంగా పోరాడారు. దురదృష్టవశాత్తు ఈ పోరాటంలో పగిడిద్ద రాజుతో పాటు చాలా మంది వీరమరణం పొందారు. సమ్మక్క ప్రధాన సైన్యాన్ని ఎదుర్కొంటుండగా సారలమ్మ మరో దిశలో కాకతీయ దళాలతో తలబడ్డారు. సారలమ్మ తన శక్తి సామర్థ్యాలతో వీరోచితంగా పోరాడినప్పటికీ కాకతీయ సైన్యం ఆమెను చుట్టుముట్టింది. యుద్ధంలో సారలమ్మకు తీవ్ర గాయాలయ్యాయి. చివరకు ఆమె శత్రువుల చేతిలో ఓడిపోకుండా పోరాడుతూనే వీరమరణం పొందారు. అంటే ఆమె యుద్ధంలో పోరాడుతూనే ప్రాణాలు వదిలారు. సారలమ్మ వీరమరణం పొందిన తర్వాత ఆమెను మొదట కన్నెపల్లి అనే ప్రదేశంలో ప్రతిష్ఠించారు.
అందుకే మేడారం జాతరలో ఆమె ప్రతిమను మొదటి రోజు కన్నెపల్లి నుంచే ప్రధాన గద్దెపైకి తీసుకువస్తారు. సారలమ్మ మరణం ఆమె తల్లి సమ్మక్కకు మరింత కోపాన్ని, పోరాట స్ఫూర్తిని పెంచింది. చివరికి సమ్మక్క కూడా అడవిలోకి వెళ్లి అదృశ్యమయ్యేంత వరకు పోరాటం కొనసాగింది. ఈ విధంగా సారలమ్మ ప్రజల కోసం త్యాగం చేసిన వీర వనితగా చరిత్రలో, జానపద కథల్లో నిలిచిపోయారు. మేడారం జాతరను ప్రతి 2 సంవత్సరాలకోసారి మాఘశుద్ధ పౌర్ణమి సందర్భంగా నిర్వహిస్తారు. ఈ జాతర 4 రోజుల మహాసంబరం. దీన్ని నిర్వహించే అధికారం కోయ తెగకు చెందిన సంప్రదాయ పూజారులైన వడ్డెలదే. ఈ జాతరలో పూజించేది విగ్రహాలను కాదు, దేవతల యొక్క ప్రతీకలను మాత్రమే. 4 రోజుల జాతరలో అత్యంత కీలకమైనది దేవతల ఆగమనం. మొదటి రోజు సారలమ్మ తల్లిని కన్నెపల్లి నుంచి తీసుకువచ్చి గద్దెపై ప్రతిష్ఠిస్తారు. రెండవ రోజు సాయంత్రం సమ్మక్క తల్లిని చిలకలగుట్ట నుంచి తీసుకువచ్చే ఘట్టం. ఆ సమయంలో గిరిజనుల సాంప్రదాయ నృత్యాలు, వాయిద్యాలతో మేడారం అడవి మారుమోగుతుంది. ఈ జాతరలో అత్యంత ప్రత్యేకమైన మొక్కు బంగారం సమర్పించడం. భక్తులు తమ బరువుకు సరిపడా లేదా కొంత భాగం బెల్లాన్ని బంగారంగా భావించి దేవతలకు సమర్పిస్తారు. ఇది గిరిజన సంస్కృతిలో ఒక విలక్షణమైన ఆచారం. అలాగే జంపన్న వాగులో పుణ్యస్నానాలు ఆచరించి వనదేవతల ఆశీర్వాదం తీసుకుంటారు. ఈ జంపన్న వాగు యుద్ధంలో వీరమరణం పొందిన జంపన్న అంటే పగిడిద్దరాజు కొడుకు పేరు మీద వచ్చిందని చరిత్ర చెబుతోంది. మేడారం జాతర కేవలం పండుగ కాదు, అది తెలుగు ప్రజల అపారమైన విశ్వాసం. రాజుల ఆధిపత్యాన్ని ఎదిరించిన గిరిజన వీర వనితల పోరాటాన్ని, త్యాగాన్ని గుర్తు చేసే గొప్ప సాంస్కృతిక వారసత్వం. లక్షలాది మంది భక్తులు హాజరయ్యే ఈ జాతర తెలంగాణ సంస్కృతి స్ఫూర్తికి నిదర్శనం. 2026 మేడారం జాతర తేదీలు కోయ పూజారులు అధికారికంగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం 2026 మేడారం మహాజాతర 4 రోజుల పాటు జరుగుతుంది. జనవరి 28, 2026 బుధవారం సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజులు గద్దెపైకి ఆగమనం. జనవరి 29, 2026 గురువారం ప్రధాన దేవత సమ్మక్క తల్లి గద్దెపైకి ఆగమనం. జనవరి 30, 2026 శుక్రవారం భక్తులు అమ్మవార్లకు మొక్కులు చెల్లించే ప్రధాన రోజు. జనవరి 31, 2026 శనివారం సమ్మక్క సారలమ్మల వనప్రవేశం. ముఖ్య గమనిక, మేడారం జాతర ప్రతి 2 సంవత్సరాలకోసారి మాఘ పౌర్ణమి అంటే ఫిబ్రవరి నెల సమయంలో జరుగుతున్నప్పటికీ 2026లో మాత్రం తేదీలు జనవరి 28 నుంచి 31 వరకు ఖరారు చేయబడ్డాయి.